మన దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు కదండి, శయన రూపంలో ఉన్న దత్తాత్రేయుడు. కాబట్టి ఈ శయన రూప దత్తాత్రేయ స్వామి వారి యొక్క కాదు ఒక్కసారి ఇది వరదవెల్లి క్షేత్రం. మన రాహురూప శయన దత్తాత్రేయ స్వామి ఆలయానికి వచ్చాం. సో ఆలయాన్ని మీకు చూపిస్తాను, ఎందుకంటే ఇది ఈ యొక్క రిజర్వాయర్ మధ్యలో ఉంటుందంట. అంటే ఏమంటారో తెలియదు, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. చూసారా, అంటే ఇక్కడ నుంచి బోట్ ఫెసిలిటీ ఉంటుంది, బోట్లోనే వెళ్ళాలి. ఇదంతా ఈ లోపల నుంచి అంటే ఒక 2 to 3 kilometers ఉంటుంది. రోడ్డు మీద నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఈ చెరువు అనమాట. రాహు రూప శయన దత్తాత్రేయ స్వామి అని వరదవెల్లి క్షేత్రం అనమాట. ప్రపంచంలో కూడా ఎక్కడా లేదంట ఇలాంటి ఆలయం, ప్రపంచంలోనే ఇలాంటి ఆలయం ఎక్కడా లేదటండి. సో ఆ ఆలయానికి ఏదో స్వామివారి అనుగ్రహంతో నేను రావడం జరిగింది.
ఇక్కడ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఉంటేనే రాగలం. అది కూడా రాహు యొక్క అనుగ్రహం ఉంటేనే. అంటే రాహుగ్రహ పీడలు ఏమైనా ఉంటే ఆ గ్రహ పీడలు కూడా పోవడానికి ఇక్కడికి అందరూ వస్తూ ఉంటారండి. ఇదిగో ఇదంతా కూడా ఈ బ్రిడ్జ్ అంతా కూడా మనం వచ్చిందే, ట్రావెల్ చేసిందే. ఇదంతా నేను మీకు చూపించలేకపోయాను. గుడికి వచ్చిన తర్వాత ఏదో తీయాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. సో ఇదంతా కూడా ఒక డ్యామ్లా ఉంది. ఈ మొత్తం అంతా కూడా పొంగిపోయింది. ఇప్పుడు 24/7 365 డేస్ కూడా ఇలాగే ఉంటుందంట. నేను వీడియోస్ చూడడంలో ఏంటంటే కొన్ని కొన్ని చూశాను, అవి నడుచుకుని వెళ్ళారు. కానీ ఇప్పుడైతే వాటర్ ఎక్కువగా ఉంది, మునిగిపోయింది. చూసారా, మొత్తం ఒక దగ్గర దగ్గర ఒక 30 to 40 feet హైట్లో ఉంటుందంట. ఈ డెప్త్ చాలా హైట్ ఉంటుందంట. ఇగో ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడికి వచ్చాం బోట్ దగ్గరికి. బోట్లోనే వెళ్ళాలంట. సో ఇప్పుడు చూడండి, మా ఇవన్నీ రెడీ చేశారు ఆల్రెడీ.
స్వామి బ్యాగ్ అక్కడ పెట్టుకోకు స్వామి అంటే మళ్ళీ ఆడ పెట్టినావు.
నేను చెప్పిన
బ్యాగ్ అక్కడ పెట్టుకోకు, బ్యాగ్ మొత్తం దొంగలు ఉంటారు ఇక్కడ.
లేలేవంటుడు.
నీకు తెలియదు, ఇంకెవరు ఎవరు ఎవరు నడుచుకుంటే ఇబ్బంది కదా.
అవును, లాక్ వేసేసారు కదా.
నేను ఎంబడి ఉంచుకొని బ్యాగ్ అటు ఉంటే ఇంకా సేఫ్టీ ఆడ పెట్టుకోవాలి.
నేను చెప్పిన
పేపర్ రమేష్ అని బ్యాగ్ మనకు పేరు వస్తాయి కదా.
అయినా మన కారు జోలికి ఎవరు వస్తారు కానీ.
లేలేవంటుడు. ఫస్ట్ రాగానే అడిగిన లేలేవంటుడు. టిఫిన్ బాక్స్ తప్ప ఏం లేవంటుడు.
అది లేదా మిషన్ లేదా
అదే టెంపుల్ అండి. ఆ చివర కనిపిస్తున్నది కదా, ఆ మధ్యలో ఉంటుంది టెంపుల్ అనేది.
చెప్తున్నాడు.
చెప్పడం
నేను చెప్పిన ఆల్రెడీ రాగా.
సో ఇప్పుడు బోట్లోనే వెళ్ళాలంట అక్కడికి.
బ్యాగ్ మంచిగా ఉంటే ఏం చేస్తారు అన్న వాడే బ్యాగ్ పడి
ఎప్పుడు కూడా మనకేంటంటే నడుచుకుని, ఇది ఎప్పుడు కూడా ఇలా నీటిలోనే ఉంటుందండి, లేకపోతే సమ్మర్లో నీళ్ళు ఉండవు?
సమ్మర్లో నీళ్ళు ఉండే. ఆగస్టు నుండి ఆగస్టు లాస్ట్ వీక్ నుండి మార్చి వరకు ఉంటుంది, ఫిబ్రవరి
అలా కాదు.
ఆహా.
ఎండింగ్ వరకు.
ఓకే ఓకే.
ఆ తర్వాత వెహికల్స్ పైదాకా వస్తాయి.
ఆహా, అంటే చాలా డెప్త్ ఎక్కువ ఉంటుందా? ఆహాహా.
అదే సార్, ఆ స్తంభాలు ఇటువంటి మూడు ఉన్నాయి, మునిగిపోయినాయి అందులో.
ఇలాంటి స్తంభాలు 3 మునిగిపోయాయి కిందన. అబ్బో.
రాని పోను పోను డౌన్ ఉంటుంది.
ఆహాహా.
ఆ బ్రిడ్జ్ ఉందా స్వామి? బ్రిడ్జి 70 ఫీట్ల లోతు నుంచి ఉంది.
70 ఫీటా? ఆహాహా.
చూసినావా?
80 ఫీట్లది యాక్చువల్గా బ్రిడ్జ్ లెవెల్ 80 ఫీట్లు పిల్లరు. 10 ఫీట్లు వాటర్ ఉన్నాయి అనుకోండి, 70 ఫీట్లలో ఉందని కదా.
ఓకే.
ఓ, ఆ చెప్పులన్నీ ఇక్కడ వదిలేయాలండి.
అదే.
ఓకే.
ఓ చెప్పులు ఇక్కడేనా? కార్లో వదిలేద్దాం.
ఉంటే ఎటుపో, ఉంటే చెప్పులు ఎటుపో.
దానికని కాదు, ఎలాగో ఉంది కదా.
పక్కనే కారు ఉంది కదా, వదిలేస్తే అయిపోతుంది కదా. వదిలేయండి. చెప్పులు మన ఒక్క నిమిషం.
సో ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా శయన రూప రాహురూప శయన దత్తాత్రేయ స్వామి యొక్క ఆలయాన్ని చూడొచ్చు మీరు కూడా. మా చెప్పులు పట్టుకెళ్ళిపోయి వాడు ఏమి ఆ చెప్పులు పట్టుకెళ్ళిపోయి ఏ అదృష్టాన్ని భరిస్తాడు వాడు.
లైవ్లో ఉన్నారా? ఓకే.
అదే లైవ్ కన్నా వీడియో తీసుకోవడం బెస్ట్ ఏమోనండి కదా.
కొంచెం ముందుకెళ్ళాక వీడియో ఇస్తే మేలు.
కానీ రెండు వేసుకోవాలి, జాకెట్లు వేసుకోవాలి.
వేసుకోవాలా?
వేసుకోవాలి.
మరి పెద్దది తెచ్చినావా చిన్నది తెచ్చినావా?
పెద్ద
చిన్నది ఉంది కదా మరి.
ఒకటి వచ్చింది అందులో.
అదేనండి దేవాలయం.